Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఈ video చూసే టైంకి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. At least thirty to forty percent కనుక మీకు రెజనేట్ అయితే మీ video, లేదు అంటే మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. Okay, so let's start the video. So ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఆల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. సో మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please tell me what are the current energies of my collective. What are the current energies of my collective who are watching this video? So me energies check చేద్దాము. Page of Cups and the Moon. Okay, so ఇక్కడ మీ ఎనర్జీస్ వచ్చేసి మీరు ఒక న్యూ బిగినింగ్ కోసం ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ లైఫ్ మీ పర్సన్తో హ్యాపీగా స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అని మీరు అనుకుంటున్నారు. బట్ అది జరగట్లేదు. మీరు అనుకున్నట్టుగా, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మీ పర్సన్ నుంచి యాక్షన్స్ కానీ, ఎఫర్ట్స్ కానీ, ఆర్ ఎల్స్ ఇనిషియేషన్ కానీ జరగట్లేదు. అందువల్ల మీరు చాలా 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 బాధపడుతున్నారు, డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, అంటే హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఈ కనెక్షన్లో హోప్ లేదు, ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళదు, అంత ఇల్యూజన్లోనే ఉన్నాను నేను అనే ఒక కైండ్ ఆఫ్ సాడ్ ఎనర్జీ మీలో కనిపిస్తుంది. డెఫినెట్గా సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు. మీకు బ్యాక్ ఆఫ్ the mind మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలి, మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలి, ఆర్ ఎల్స్ మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తే బాగుండు అనే ఎనర్జీలో మీరు ఉన్నారు. బట్ మీరు అనుకుంటుంది రియాలిటీలో జరగట్లేదు. దానివల్ల మీరు చాలా చాలా డిప్రెషన్ అండ్ సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు. Let's clarify. Universe, please clarify why Page of Cups and the Moon. Please clarify the energies.
Five of Wands, Seven of Wands, Three of Pentacles. ఇక్కడ నాకు చాలా చాలా సి ఫైవ్ ఆఫ్ కప్స్. ఇక్కడ చాలా చాలా థర్డ్ పార్టీ ఎనర్జీస్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. లైక్ ఎయిదర్ మీ పర్సన్కి ఆర్ మీకు థర్డ్ పార్టీ ఉండొచ్చు, దానివల్ల ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళట్లేదు. అంటే మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అన్న భయాలు మీకున్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. అందుకే మీరు బాధపడుతున్నారు, అందుకే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అందుకే సాడ్ ఎనర్జీస్లో ఉంటున్నారు. అంటే పాస్ట్లో నేనే ఎఫర్ట్స్ పెట్టాను, అది నా తప్పే అని మీరు ఫీల్ అవుతున్నారు because third party energies, very very strong energies. Third party ఉన్నది ఉంది థర్డ్ పార్టీ అనే ఒక ఇల్యూజన్లో మీరైనా ఉండుండొచ్చు, ఆర్ ఎల్స్ నిజంగానే థర్డ్ పార్టీ కూడా ఉండుండొచ్చు. మీకు ఏది రెసినేట్ అయితే అది తీసుకోండి. అందుకని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, అందుకని మీరు ఆ, మీరు ఇనిషియేటివ్ తీసుకోవద్దు, మీరు బ్యాక్ స్టెప్ వేసేసేయాలి, మీరు ఒక ఫార్వర్డ్ స్టెప్ వేస్తే మీకు ఈ సాడ్నెస్ మిగులుతుంది అని మీరు అనుకుంటున్నారు. అందుకని మీరు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, ఈ కనెక్షన్లో ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టొద్దు అని చెప్పి వాల్ పెట్టేస్తున్నారు. మీకు ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ కావాలి, మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, మీకు ఒక బ్యాలెన్స్ కావాలి, బట్ అది జరగట్లేదు రియాలిటీలో because of third party, because me person నుంచి ఎలాంటి రెస్పాన్స్ యాక్షన్స్ మీకు రావట్లేదు, అందుకే ఈ స్టక్ ఎనర్జీ. సో మీరు ఒక confusion, conflicting, mental conflicting, clarity లేక మీరు అనుకుంటుంది జరగట్లేదు అనే ఒక భయంతో, బాధతో, కైండ్ ఆఫ్ రిగ్రెట్ ఎనర్జీస్లో, లో ఎనర్జీస్లో ఉన్నారు చెప్పాలంటే మీరు. బట్ స్టిల్ ఒక హోప్ ఉంది మీకు, మళ్ళీ మీ పర్సన్ వస్తారేమో, మళ్ళీ థింగ్స్ ముందుకెళ్తాయేమో అన్న హోప్ ఉంది. బట్ స్టిల్ అది బయటికి చూపించట్లేదు, వాల్ పెట్టేస్తున్నారు మీకు ఏది కనెక్షన్కి, కమ్యూనికేషన్ బ్లాక్ చేస్తున్నారు, మీ పర్సన్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ కమ్యూనికేషన్ కంప్లీట్గా మీ సైడ్ నుంచి ఆపేసి ఉండొచ్చు. So this is what it is going on. So ఇది మీ ఎనర్జీనా అయితే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. Okay, let's continue. So let's check your partner's current energies towards you. Universe, please clarify what are the current energies of collective partners. What are the current energies of collective partners towards them? Please give the correct collective partners energies towards them right now. Three of Wands. Okay. And Queen of Swords. Okay. Me person చాలా చాలా practical oriented person, first thing. And me person something, ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ ప్రోగ్రెషన్ కోసం, కైండ్ ఆఫ్ ఒక ఈ కనెక్షన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక కైండ్ ఆఫ్ ప్లానింగ్ జోన్లో ఉన్నారు. బట్ చాలా చాలా ప్రాక్టికల్ వేలో ఈ పర్సన్ ఉన్నారనమాట. అండ్ ఆల్సో మీరేం ఆలోచిస్తున్నారు అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా ప్లాన్ చేస్తున్నారు, ఏం చేయాలి ఎలా చేయాలి అనే ఒక థింకింగ్ ప్రాసెస్లో ఈ పర్సన్ ఉన్నారు. Let's clarify Three of Wands. Universe, please clarify Three of Wands. Why Three of Wands in collective partners energies? What is happening? Why Three of Wands? Please clarify. Page of Swords, Ten of Pentacles, wow, Ten of Cups and Five of Cups. ఖచ్చితంగా ఇక్కడ ఈ పర్సన్ కి రిగ్రెట్స్ ఉన్నాయి. Because మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు ఈ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు అని మీరు హోప్ తో ఉన్నారని ఈ పర్సన్ కి తెలుసు. బట్ ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయట్లేదు. అందుకే ఈ పర్సన్ కూడా సాడ్ ఎనర్జీస్ లో ఉన్నారు, రిగ్రెట్ ఎనర్జీస్ లో ఉన్నారు. అంటే పశ్చాత్తాపం పడుతున్నారు, తను చేసిన దానికి ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు. అంటే తన చేతిలో ఆప్షన్స్ ఉన్నా, తన చేతిలో చాయిసెస్ ఉన్నా, కమ్యూనికేషన్ చేయాలన్నా, యాక్షన్స్ తీసుకోవాలన్నా తను ఈ పర్సన్ చేయలేదు. అందుకని ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు, ఇప్పుడు ఎలా చేయాలి కమ్యూనికేషన్, ఇప్పుడు ఎలా రీచ్ అవుట్ అవ్వాలి అని. Because ఈ పర్సన్ కి మీరంటే చాలా చాలా ఇష్టం. మీతో ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు, మీతో ఒక బ్యూటిఫుల్ లైఫ్ ని లీడ్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అని లాంగ్ టర్మ్ కోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ కి మీ పైన చాలా చాలా ఎఫెక్షన్ ఉంది. బట్ అది బయటికి చూపించలేనందుకు సాడ్ ఎనర్జీస్ కూడా ఈ పర్సన్కి ఉన్నాయి. అందుకని మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు అండ్ చాలా స్టాక్ చేస్తున్నారు మిమ్మల్ని. సోషల్ మీడియాలో మీరు కనెక్ట్ అయి ఉంటే సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు అండ్ ఆల్సో చాలా చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. డెఫినెట్ గా మీ ఎనర్జీస్ are quite opposite. మీవి చాలా లోగా, చాలా స్టబర్న్ గా, చాలా బ్లాకింగ్ ఎనర్జీస్ కనిపిస్తాయి. మీ పర్సన్ ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎలా ఈ థింగ్స్ ని ముందుకు తీసుకెళ్ళాలి, మీ రిలేషన్షిప్ ని హై లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ కి చాలా చాలా రిగ్రెట్ ఎనర్జీస్ ఉన్నాయి. So let's clarify what are this person's true intentions. Please clarify, universe. What are the true intentions of this person towards my collective? What are the true intentions of this person? Knight of Wands, okay.
Queen of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా చాలా లవింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. చాలా ఎమోషనల్లీ ఈ పర్సన్ మీతో కనెక్ట్ అయి ఉన్నారు. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలని ఈ పర్సన్ ఉంది. Because మీతో లైఫ్ చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, ఆర్ ఎల్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. మీరుంటే తనకు ఒక మదర్ లవ్ వస్తుంది అని ఈ పర్సన్కి తెలుసు. అందుకని తన ఇంటెన్షన్స్ కూడా ఆ లవ్ని, ఆ ఎఫెక్షన్ని మళ్ళీ ఈ పర్సన్ తెచ్చుకోవాలి, తన లైఫ్లో మీరు ఉండాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉంటున్నారు. So let's clarify Knight of Wands. Why Knight of Wands, universe please clarify. Why Knight of Wands? Page of Pentacles, Judgment. Wow, the Empress. Very beautiful, very very beautiful Knight of Swords. So ఖచ్చితంగా ఈ పర్సన్కి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. మిమ్మల్ని ఒక ఒక ఏంజిల్ లా చూస్తున్నారు మీరు అమ్మాయిలు అయితే. అబ్బాయిలు అయితే మీరు ఒక చాలా తన లైఫ్లో ఒక హీరో లాగా అలా ఇమాజిన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ మీరంటే చాలా చాలా ఇష్టం ఈ పర్సన్కి. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక అపాలజీ చెప్పాలి, ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఫాస్ట్ కమ్యూనికేషన్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మీకు సంబంధించి ఒక మేజర్ మేజర్ డెసిషన్ తీసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఆల్సో మీ పర్సన్ మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తారు, చాలా అడ్మైర్ చేస్తారు దూరం నుంచే. Because ఈ పర్సన్ చాలా చాలా స్టాకింగ్ ఎనర్జీస్లో ఉన్నారు మీ మీద. సో ఆ స్టాకింగ్ ఎనర్జీస్ మీ మీ గురించి తెలుసుకోవడం, ఇదంతా అబ్సెసివ్ ఎనర్జీస్. సో ఈ అబ్సెసివ్నెస్ అంతా కూడా ఎందుకంటే ఈ పర్సన్కి మీ పైన చాలా అట్రాక్షన్ ఉంది. మీరు చాలా అందంగా ఉంటారు, బ్యూటిఫుల్గా ఉంటారు, హ్యాండ్సమ్గా ఉంటారు, మీ కళ్ళు బాగుంటాయి, మీ డ్రెస్సింగ్ సెన్స్ బాగుంటది. సో ఇలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ అన్ని ఈ పర్సన్కి ఉన్నాయి. సో ఈ person intentions are very very positive. చాలా చాలా లవింగ్ కేరింగ్ ఎనర్జీస్లో ఈ పర్సన్ ఉన్నారు. సో ఖచ్చితంగా పాజిటివ్ వైబ్స్ ఈ పర్సన్ నుంచి వస్తున్నాయి. So just claim this reading, I claim this positive reading అని కమెంట్ చేయండి. Let's see, will this person take any action? ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో? Universe please clarify, will this person take any action towards my collective in coming twenty four hours? Death and Queen of Wands. ఈ పర్సన్కి ఖచ్చితంగా మీతో యాక్షన్ తీసుకొని ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఇప్పటి వరకు ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని తీసేసి ఒక స్ట్రాంగ్ కనెక్షన్గా బాండ్ చేసుకోవాలి, మీతో బాండింగ్ చాలా ఇంక్రీజ్ చేసుకోవాలని ఖచ్చితంగా ఉంది. But still let's clarify the Death. Universe please clarify the Death. Please clarify the Death.
Two of Wands, Eight of Pentacles, the Hermit and Ten of Swords. Okay, ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేసే chances are highly possible because Ten of Swords and the Death, endings and new beginnings ఒకేసారి జరుగుతున్నాయి. సో ఈ సపరేషన్ ఏదైతే ఉందో, నో కాంటాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో దానికోసం ప్లాన్ చేస్తున్నారు ఈ పర్సన్. ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి, ఈ కనెక్షన్ మీద ఫోకస్ చేయాలి అనుకుంటున్నారు. దానికి కావాల్సిన ఆన్సర్స్ ఈ పర్సన్ వెతుకుంటున్నారు. ఎలా చేస్తే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది, ఏం చేయాలి, తన సైడ్ నుంచి ఎఫర్ట్స్ ఎలా పెట్టాలి అని ఈ person deep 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 thinking లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చాలా స్పిరిచువల్ ఎనర్జీస్ లో, స్పిరిచువల్ జర్నీలో కూడా ఉన్నారు. సో ఈ పర్సన్ చాలా తెలుసుకుంటున్నారు మీ కనెక్షన్ వాల్యూ, మీ వాల్యూ ఈ పర్సన్ చాలా తెల్- తెలుసుకుంటున్నారు. అందుకని ఇక్కడ డెత్ అండ్ న్యూ బర్త్ అనేది జరుగుతుంది. So that is what it means. ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఈ పర్సన్ నుంచి ఒక స్ట్రాంగ్ కమ్యూనికేషన్ మీకు వస్తుంది. So just hope for the best. Definite గా క్లైమ్ చేసుకోండి. So that's all for this reading. And finally angel guidance చూద్దాం మీకోసం. Universe, please clarify, please give your message for my collective, for this person or the situation. Please give your message, angels. Communicate clearly. Romance, not the right time. Okay, and the situation will improve. ఖచ్చితంగా మీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీది ఎలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా అది మాత్రం డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. This is not the right time. ఇప్పుడు రైట్ టైం కాదు కాబట్టి ఇప్పుడు కొంచెం స్టాగ్నెంట్ ఎనర్జీస్లో ఉన్నాయి. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది కీ అన్నమాట మీ రిలేషన్షిప్లో. సో మీ పర్సన్తో కమ్యూనికేషన్ చేసినప్పుడు, తను మిమ్మల్ని కమ్యూనికేట్ చేసినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి. సో that me me connection ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. Because the romance romance is coming in your way. అంటే బాండింగ్ అనేది ఇంకా చాలా ఇంక్రీజ్ అవుతుంది, సిచ్యువేషన్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. So that is what it means. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. సో మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.